సింగపూర్లో కొత్త రకం ఆకుకూరలు పండించడమే కాకుండా వాటిని ఇంటికి తీసుకెళ్లి కొత్త రకం వంటలు కూడా చేయాలనుకున్నాను. ఇప్పుడు కొత్తగా ఏదైనా ట్రై చేయాలనంటే బుర్ర బాగా పదును పెట్టాల్సి వస్తుందని అంత టైం వేస్ట్ చేసుకోవడం ఎందుకులే, మనోళ్ళు చికెన్ గోంగూర మటన్ గోంగూర వండినట్టు కాయిలాండ్ చికెన్ వండుదాం సరికొత్తగా అని ఫ్రెష్గా సింగపూర్ ఫామ్ నుంచి తీసుకొచ్చిన ఈ ఆకుకూరల్ని కడిగి కట్ చేసి నీట్గా పెట్టుకున్నాను. కట్ చేస్తున్నంతసేపు ఒకటే ఆలోచన, బాగోపోతే తిడతారేమో ఇల్లు అని. ఇప్పుడు ట్రై చేయిందే అది బాగుంటుందో బాగోదా అని ఎట్లా డిసైడ్ అవుతాము అని. మహా అయితే ఏమవుతుంది, బాగుంటే లొట్టలేసుకుని ఒకే రోజులో తింటారు, బాగోపోతే ఒక 2-3 రోజులు తింటారు అని అనుకుని ఏది ఏమైనా సరే ఈ కొత్త రకం ఆకుకూరలతో చికెన్ కలిపి చేసేద్దాము అని ధైర్యం చేసి చేసేసాను. అబ్బబ్బబ్బబ్బా, నమ్మరు, ఆకుకూర చికెన్తో కలిపి వేగుతుంటే వచ్చిందండి స్మెల్, అది వేరే లెక్క అనుకోండి. ప్రాసెస్ అంతా గోంగూర చికెన్ చేసినట్టు దాన్ని ఫాలో అయిపోవడమే. ఈ ఆకుకూర దొరికితే మీలో ఎవరైనా ట్రై చేస్తానంటే ట్రై చేయొచ్చు. రెండే రెండు రకాల ఆకుకూరలు మన ఇంటి ముందున్న చిన్న ప్లేస్లో పెంచుకుంటే ఇంత ఉపయోగమా అని అనిపిస్తుంది. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.